తుమ్ మేరే బాప్ కో నహీ జాంతే అంటే మా నాన్న ఎవరో మీకు తెలీదు. ఇది exact గా ఇదే ఆ అమ్మాయి యాక్షన్ అండ్ రియాక్షన్. తనే నటాషా డానిష్ అలీ. చేసింది గొప్ప పనేం కాదు, చెత్త పని. పాకిస్తాన్ రాజధాని కరాచీలో ఓ మహిళ తన కారుతో బీభత్సం సృష్టించింది. ఆగస్టు 19న కర్సాజ్ రోడ్లో టొయోటా ల్యాండ్ క్రూజర్ కారులో వెళ్తూ పలు వాహనాలను ఢీకొట్టింది. ఈ ఘటనలో బైక్పై వెళ్తున్న తండ్రి కూతుళ్లు అక్కడికక్కడే మృతి చెందారు. పలువురు గాయపడ్డారు కూడా. అనేక వాహనాలు ధ్వంసమయ్యాయి. కారుతో వీరంగం సృష్టించిన సదరు పాకిస్తానీ మహిళ ఏమాత్రం పశ్చాత్తాపపడకుండా నవ్వుతూ వీడియోలకు పోజ్ కూడా ఇచ్చింది. పైగా మా నాన్న ఎవరో తెలుసా అంటూ బెదిరింపులకు దిగింది. దీంతో ఆమె ఎవరనే విషయంపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. సదరు మహిళను నటాషా డానిష్ అలీగా పోలీసులు గుర్తించారు. ఆమెకు 32 ఏళ్లు. ఆమె పాక్లోని ప్రఖ్యాత వ్యాపారవేత్త డానిష్ ఇక్బాల్ భార్య. ఆగస్టు 19వ తేదీన ఆమె కారులో రోడ్డుపై మితిమీరిన వేగంతో వెళ్తూ బైక్, ఆగి ఉన్న కారుతో సహా పలు వాహనాలను ఢీకొట్టింది. ఈ ఘటనలో తండ్రి కూతుళ్లు మృతి చెందగా మరో నలుగురు తీవ్రంగా గాయపడ్డారు. ఇందుకు సంబంధించిన కొన్ని వీడియో క్లిప్స్ నెట్టింట వైరల్ అయ్యాయి. కారుతో ఢీకొట్టి ఇద్దరి మరణానికి కారణమైన ఆమె ఆ సంఘటన తర్వాత వింతగా ప్రవర్తించింది. కెమెరా వైపు చూసి నిర్లక్ష్యంగా నవ్వుతూ కనిపించింది. పశ్చాత్తాపం ఏ కోసాన కూడా కనిపించలేదు. పైగా మా నాన్నెవరో మీకు తెలియదని వార్నింగ్ కూడా ఇచ్చింది. దీంతో సదరు యువతి చర్య నెటిజన్లకు ఆగ్రహం తెప్పించింది. సోషల్ మీడియా వేదికగా ఏకిపారేస్తున్నారు. స్థానిక న్యూస్ కథనాల ప్రకారం నటాషా డానిష్ కరాచీలో పుట్టింది. పాక్లో ప్రముఖ వ్యాపారి డానిష్ ఇక్బాల్ను కొన్నాళ్ల క్రితం వివాహం చేసుకుంది. గుల్ అహ్మద్ ఎనర్జీ సంస్థకు చైర్మన్ ఆయన. ఈ దంపతులకు కరాచీలోని కేడిఏ స్కీమ్ 1 ఏరియాలో విలాసవంతమైన నివాసం ఉంది. ప్రమాద సమయంలో నటాషా మద్యం మత్తులో ఉందని, ప్రమాదం తర్వాత పారిపోయేందుకు ప్రయత్నించగా స్థానికులు అడ్డుకున్నట్లు ప్రత్యక్ష సాక్షులు తెలిపారు. మరోవైపు ఆమె మానసిక పరిస్థితి సరిగ్గా లేదని, జిన్నా ఆసుపత్రిలో చికిత్స పొందుతుందని నటాషా తరఫు న్యాయవాది అమీర్ మన్సూబ్ మీడియాకు తెలిపారు. ఆమెకు చికిత్స పూర్తయిందని, ఆమెకు ఎలాంటి చికిత్స అవసరం లేదని, డిశ్చార్జ్ కూడా అయినట్లు ఆసుపత్రి రికార్డులు చెబుతున్నాయి. ప్రస్తుతం ఆమె 14 రోజులు జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్నట్లు స్థానిక మీడియా చెబుతుంది. పైగా మా నాన్నెవరో మీకు తెలియదని వార్నింగ్ కూడా ఇచ్చేసరికి సదరు యువతి చర్య పట్ల నెటిజన్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సోషల్ మీడియా వేదికగా అందరూ కామెంట్ చేస్తూ ఫైర్ అవుతున్నారు.